బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్ చేతుల మీదుగా ఏఎస్ రావు నగర్లో కాయా క్లినిక్ ప్రారంభం. ఇది నగరంలో ఆరవది, దేశంలో ఎనభై ఒకటవది. హైదరాబాద్, జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు. భారత్లో చర్మ సంరక్షణకు ఎంతో ప్రసిద్ధి చెందిన కాయా క్లినిక్ నగరంలోని ఏఎస్ రావు నగర్లో బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్ ప్రారంభించారు. ఇది నగరంలో ఆరవది, దేశంలో ఎనిమిది ఒకటో క్లినిక్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాకు ధైర్యం, నమ్మకం ఎక్కడి నుంచి వచ్చాయంటే క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, మనపై మనం పెట్టుకునే శ్రద్ధ వల్ల అని చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
Three two one stop.
Yeah, I would like to thank Kaya Clinic for inviting me today, and it's uh, I would like to congratulate them for uh, uh, opening one more store, and um, they are quite popular. Everyone knows about them, and uh, I think I'm fortunate enough uh, uh, that today I could uh, you know open their new store, and uh, would like to just give them a lot of wishes. And um, I'm sure you have heard a lot about their uh, programs and how they take care of the skin and hair and all the glow and everything, and especially the ladies love it a lot. And uh, I would also like to take many treatments here, so I'm looking forward to take uh, in the future. And um, yeah, I've heard a lot about them, and I can only congratulate them for doing this wonderful work. And uh, I hope it continues like that, and they, they open many more stores in India. So I wish them all the very best.
అందుకు ఇది మన సిక్స్త్ బ్రాంచ్ ఇన్ హైదరాబాద్ అండి. కా- మన ఏఎస్ రావు నగర్ క్లినిక్ అనేది సిక్స్త్ బ్రాంచ్ హైదరాబాద్ లో. ఆ తర్వాత all over India it is eighty first branch అండి. సో ఇక్కడ మీకు అన్ని ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ సో కాయా మీకు తెలిసిన తెలిసిందే, బట్ మళ్ళీ చెప్తున్నాను, డాక్టర్స్ మాత్రమే చేస్తారు ఇక్కడ ట్రీట్మెంట్స్ అన్ని డాక్టర్స్ మాత్రమే చేస్తారు. అందరూ క్వాలిఫైడ్ డాక్టర్స్, క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ మాత్రమే చేస్తారు ఇక్కడ ట్రీట్మెంట్స్ అన్ని కూడా. అన్ని ట్రీట్మెంట్స్ కూడా ఇన్నోవేటివ్ ట్రీట్మెంట్స్ మాకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనకి మార్ఫియస్ టెక్నాలజీ ఉంది, which is for acne scars కి, తర్వాత యాంటీ ఏజింగ్ కి హెల్ప్ అవుతుంది మనకి మార్ఫియస్ ట్రీట్మెంట్ అనేది, which is advance treatment అన్నమాట మనకి. తర్వాత ఎంసిటీ టెక్నాలజీ హెయిర్ కి, హెయిర్ ట్రీట్మెంట్ కోసం M C T technology, it is much more advanced. మన ఓన్ బ్లడ్ లో నుంచి తీసిన ఎక్సోసోమ్స్ వాటి నుంచి తీసింది, దాని నుంచి మనము చేస్తాం అనమాట. ఇది ఎంసిటీ టెక్నాలజీ అంటే ఆ, అంటే it is more advance than P R P, G F C కన్నా కూడా ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి మనకి. అలాగే ఏరోలోజ్ లాంటి ఏరోలేజ్ లాంటి ట్రీట్మెంట్స్, అన్ని ట్రీట్మెంట్స్ కూడా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి కాయాలో. ఆ సో అందరూ వచ్చి ఇది అవైలబుల్ చేసుకోండి, అందరూ యూస్ చేసుకోండి కంపల్సరీగా వచ్చి.